హలో అండి, అందరూ నమస్కారం. ఈరోజు మనకి ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇట్లాంటి వార్తాపత్రికల్లో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. ఆ అప్డేట్ ఏంటి అంటే, ఈరోజు జరిగినటువంటి ఏపీపీఎస్సి సమావేశంలో ఒక ముఖ్యమైనటువంటి విషయం మీద అయితే డిస్కషన్ జరిగిందనమాట. ఆ విషయం ఏంటంటే, APPSC group 1 group 2 మినహా మిగతా నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ నోటిఫికేషన్స్ అన్నింటికీ కూడా డైరెక్ట్గా ప్రధాన పరీక్ష ద్వారా రిక్రూట్మెంట్ తీసుకుందాం అన్నట్లుగా డిస్కషన్ చేసినట్లుగా మనకైతే తెలియజేయడం జరిగింది. అంటే మీనింగ్ ఏంటి, గ్రూప్ 1 గ్రూప్ 2 ఈ రెండింటికి ప్రిలిమ్స్ మెయిన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి, తర్వాత ప్రాసెస్ ఉంటుంది. మిగతా ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో నోటిఫికేషన్లు, ఆ ప్రతి నోటిఫికేషన్ కూడా ప్రిలిమ్స్ మెయిన్స్ ఉండకుండా డైరెక్ట్ మెయిన్స్ సింగిల్ ఎగ్జామ్ ఉంటుందన్నమాట. సింగిల్ ఎగ్జామ్ ఉండి తర్వాత ప్రాసెస్ ఉంటుంది. ఓకేనా? దాని గురించి వాళ్ళు డిస్కషన్ చేశారు. అది ఇంకా అఫీషియల్గా వాళ్ళు అయితే ఇంకా అనౌన్స్మెంట్ ఇవ్వలేదు. ఆ అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది రేపు రావచ్చు. ఒకవేళ వాళ్ళు కానీ డైరెక్ట్గా మెయిన్స్ కండక్ట్ చేసేటట్టయితే అభ్యర్థులకు చాలా టైం సేవ్ అవుతుంది. ఎందుకంటే ప్రిలిమ్స్ రాసి దానికి మళ్ళీ ఒక 45 డేస్ నుంచి ఒక 3 మంత్స్ మళ్ళీ టైం వచ్చి మళ్ళీ మెయిన్స్ రాసి దాని రిజల్ట్ కోసం వెయిట్ చేసి ఇవన్నీ జరిగే కంటే డైరెక్ట్గా మెయిన్స్ రాస్తారు. డైరెక్ట్ మెయిన్స్ రాసిన తర్వాత క్వాలిఫై అయితే నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోతారు, లేదంటే కనుక ఇంకో నోటిఫికేషన్ ట్రై చేసుకుంటారు. అట్లా ఉంటుందన్నమాట. ఓకే కదా. ఇంకో విషయం ఏంటంటే, నెక్స్ట్ మంత్లోనో ఈ మంత్లోనో ఎండోన్మెంట్ ఆఫీసర్ గ్రేడ్ 3కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఒకటి ఉంది. దాన్ని డైరెక్ట్గా వాళ్ళు మెయిన్స్ నిర్వహిస్తారా లేదంటే ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు కండక్ట్ చేస్తారా అనేది కూడా ఇంతవరకు బయటకు అయితే రాలేదు. ఒకవేళ వీళ్ళు ఈరోజు సమావేశమైనటువంటి సమావేశం ప్రకారం వీళ్ళు డైరెక్ట్గా మెయిన్స్ నిర్వహిద్దాం అనుకుంటే మాత్రం ఈఓ కూడా డైరెక్ట్గా మెయిన్స్ నిర్వహించవచ్చు. అది ఏపీపీఎస్సి తెలియజేస్తుంది. డైరెక్ట్గా మెయిన్స్ ఉంటుందా లేదంటే కనుక ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు ఉంటాయి అనేది. ఎఫ్ఆర్ఓ ఎఫ్ఎస్ఓ ఇవన్నీ కూడా వచ్చినాయి కదా, ఆల్రెడీ నోటిఫికేషన్లు వచ్చేసినాయి. మరి దానికి ఎట్లా చేస్తారనేది అది కూడా ఏపీపీఎస్సీయే మన క్లారిటీ ఇస్తుంది. కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే అన్నీ మనకి ఒక క్లారిటీ వస్తాయి. Okay, thank you.